Punjabi pop ప్రపంచం ఎప్పుడూ పోష్ కల్చర్తో విస్మయపరుస్తుంది. డజన్ల కొద్దీ పాప్ సింగర్లు ఉర్రూతలూగిస్తూనే ఉన్నారు. కొన్నేళ్లుగా Sukhdeep Singh అలియాస్ Sukh-E పంజాబీ పాప్ కల్చర్లో ఒక భాగంగా ఉన్నాడు. అతడు తన రంగస్థల నామం Sukh-E లేదా Sukh-E మ్యూజికల్ డాక్టర్స్తో చాలా పాపులరయ్యాడు. పంజాబీ, హిందీ భాషా పాటలతో ఉర్రూతలూగించే ప్రముఖుడు అతడు. గాయకుడు, గేయ రచయిత, సంగీత దర్శకుడిగా, నిర్మాతగా కొనసాగుతున్నాడు. అతడు మరో ప్రముఖ ర్యాపర్ రఫ్తార్తో తన మొదటి సింగిల్ స్నిపర్ ను ప్రారంభించాడు. Bohemia తో అతడి 2015 సింగిల్ జాగ్వార్ యువతరాన్ని ఆకర్షించింది. ఇప్పుడు సుఖ్ మరో కొత్త సింగిల్తో యువతరం హృదయాలను కొల్లగొడుతున్నాడు. నీ యహ్తా తేరి మార్జియీ దిల్ they yeah Dil తోడ్ they అనేది లేటెస్ట్ సాంగ్. అధికారిక మ్యూజిక్ వీడియో సోషల్ మీడియాల్లోకి వచ్చింది. సుఖ్ ఎప్పటిలానే ఎంతో ఎనర్జెటిక్గా కనిపించగా ఫీమేల్ పెర్ఫార్మర్ గ్లామరస్ లుక్స్తో కట్టి పడేస్తోంది. సుఖ్దీప్ గురించి మరింత డీప్గా వివరాల్లోకి వెళితే, అతడు పంజాబ్లోని గర్హశంకర్కు చెందినవాడు. ఉన్నత చదువుల కోసం చండీగఢ్కు వెళ్లాడు. గ్రాడ్యుయేషన్ తర్వాత అతడు Musical Doctorz అనే బ్యాండ్ను స్థాపించాడు. అయితే మరో గాయకుడు ప్రీత్ హుండాల్తో విడిపోయాడు. కానీ Musical Doctorz అనే పేరుతో చాలా పాపులరయ్యాడు. ఈ సంస్థలో అతడు కొత్త గాయకులు, రాపర్లతో ఒప్పందం కుదుర్చుకుని పాటల్ని అందిస్తున్నాడు. కాలేజ్ డేస్ నుంచి సంగీతం అంటే తనకు చెవి కోసుకునేంత ఇష్టం అని సుఖ్ చెప్పాడు. అతను స్నిపర్ ఫీట్ అనే పాటతో అరంగేట్రం చేశాడు. Raftaar, Sukh-E Bohemia తో కలిసి జాగ్వార్ అనే సింగిల్ రిలీజ్ చేసి ప్రజాదరణ పొందాడు. అతడు మళ్లీ రఫ్తార్తో కలిసి మరో సింగిల్ `ఆల్ బ్లాక్ `కి పని చేశాడు. అతడు జానీ అవ్విస్ రాతో కూడా పనిచేస్తున్నాడు. ఆ తర్వాత కెరీర్లో చాలా ఆల్బమ్స్ రిలీజ్ చేశాడు. A post shared by Sukhdeep Singh Dayal at Sukhi Musical Doctors.